Jr NTR అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి war2 చిత్రము మరికొన్ని రోజులలో థియేటర్లోకి రాబోతుంది. అయితే ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా కూడా భారీగా బిజినెస్ చేసినట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే బాలీవుడ్లో హృతిక్ రోషన్, అదేవిధంగా టాలీవుడ్లో Jr NTR ఉండడంతో దాదాపుగా బిజినెస్ లెక్కలు కూడా భారీగా ఉండే అవకాశం ఎంతైనా ఉంది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఏపీ మరియు తెలంగాణకు సంబంధించి బిజినెస్ లెక్కలు బయటకు వచ్చేసాయి. దాదాపుగా 130 కోట్ల గ్రాస్ బరిలో దిగబోతుంది ఈ యొక్క చిత్రము. అంటే మినిమం ఈ యొక్క చిత్రమే హిట్ కావాలంటే 130 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు రాబడితే ఈ యొక్క చిత్రము తెలుగు రాష్ట్రాలలో హిట్ స్టేటస్కు చేరుకుంటుంది. అయితే నిర్మాత ఈ బడ్జెట్ పెట్టి కొనడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఎన్టీఆర్కి క్రేజ్ ఉంది కాబట్టి డెఫినెట్లీగా ఈ యొక్క కలెక్షన్లు ఎలాగైనా రాబట్టవచ్చు అనే కాన్ఫిడెన్స్తో కూడా ఇక్కడ బడ్జెట్ పెట్టారు. అయితే మరి ఎన్టీఆర్ ఈ యొక్క 130 కోట్ల గ్రాస్ కలెక్షన్లను ఏపీ మరియు తెలంగాణలో రాబడతారా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.